ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు ధ్వజారోహణం చిత్తూరు బాలాజీ బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు సంతానం లేని ఆడవాళ్ళకి అద్భుతమైన వరప్రసాదమైనటువంటి ఒక అద్భుతమైన సన్నివేశం ఇది సంతానం లేని ఆడవాళ్ళందరికీ ఒక వరం ఆ రోజు పొద్దున ఎనిమిది గంటకల్లా ఎవరికి సంతాన భాగ్యం లేదో వివాహం అయి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయి సంతానానికి ఆలస్యమైతున్నటువంటి ఆడవాళ్ళందరినీ కూడా ఈ సందేశం ద్వారా తెలుస్తున్నాము చిరునూరుకి వచ్చి స్వామివారి గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తే తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది ఆగమ శాస్త్రం చెప్తున్న విషయం ప్రసాదానికి రూపాయి ఖర్చు లేదు ఫ్రీగా ఇస్తాము ఎనిమిది గంటల వరకు వస్తే ఎంతమంది అయినా అంతమందికి ఇస్తాము రూపాయి ఖర్చు లేదు ఈ సమయంలో మీరందరూ ఈ అద్భుతమైన విషయాన్ని మీరు ప్రచారం అందరికీ కూడా తెలియజేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము పొద్దున ఎనిమిది గంటల ఇక్కడ ఉండాలి ఉపవాసంతో రావాలి ఇది ఒకటే నేను ప్రార్థించేది సర్వేజన భవంతు ఎవరికి ప్రసాదం కావాలో వాళ్ళు మాత్రమే రావాలి ఆడవాళ్ళకి ఇస్తాము ప్రసాదము దయచేసి ఈ విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి సర్వేజన భవంతు సమస్త సన్మంగళాన్ని భవంతు